HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. గంగాధరాంధకరిపో హరనీలకంఠ వైకుంఠ కైటభరిపో కమటాబ్జపాని భూతేశ కంఠపరుషో మృడచండికేశ త్యాజ్యా భటాయ ఇతి సంతత మామనంతి. ఇది యమధర్మరాజకృత శ్రీ హరిహర అష్టోత్తర శతనామ స్తోత్రంలోని రెండవ శ్లోకం. ఈ స్తోత్రం వింటే యమదండన తప్పుతుందని నిన్నటి భాగంలో చెప్పుకున్నాం. కాబట్టి ఈ రోజు నుండి, నిన్నటి నుండే ప్రతి భాగంలో ఒక శ్లోకాన్ని ప్రార్థనా గీతంగా విందాం. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస సప్తదశ దివసం పదిహేడవ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం. ఈ అధ్యాయానికి అంగీరస మహర్షి చేసిన తత్వబోధ అని పేరు. ఉద్భూత పురుషునికి తత్వోపదేశం అని కూడా అంటారు. పురాణాలు పాప పుణ్యాల కథలే కాదు, మన జీవితం ఎలా నడపాలో చెప్పే తత్వ గ్రంథాలు కూడా. ఇప్పుడు మనం వినబోతున్నది కార్తీక పురాణంలోని ఉద్భూత పురుషుడు అనే ధనలోభి అడిగిన ప్రశ్నలకు అంగీరసముని సమాధానాలు. ఇది కేవలం ఒక పాపి కథ మాత్రమే కాదు, మనలో ప్రతి ఒక్కరికి అద్దం చూపించే కథ. ఈరోజు అధ్యాయంలోకి ప్రవేశించే ముందు నిన్నటి అధ్యాయంలోని కథను పునఃస్మరణ చేసుకుందాం. ఉద్భూతుడు ధనలోభి. ఎవరైనా నష్టపోయినా సరే, తనకెంత పాపం వచ్చినా సరే, తనకు దక్కాల్సిన సంపద మాత్రం తనకు దక్కాలంతే అని భావించేవాడు. ధనం ధర్మం కంటే గొప్పదని భావించి ఎన్నో దుర్మార్గపు పనులు చేశాడు. చివరికి యమలోకానికి వెళ్ళాడు. యమలోకంలో యమదూతలు యమయాతనలు పెట్టారు. అవన్నీ అనుభవించిన తర్వాత భూమిపై ఎన్నో నీచ జన్మలు ఎత్తాడు. ఏ ఏ జన్మలు ఎత్తాడో నిన్నటి అధ్యాయంలో చెప్పుకున్నాం. చివరికి ఒక చెట్టులా పుట్టి ఎండిపోయి మ్రానులా మిగిలిపోయాడు. కార్తీక మాస వ్రతం కోసం మతంగాశ్రమాన్ని చేరిన ఋషులు దీపస్తంభాన్ని ఉంచాలని ప్రయత్నించి ఈ మ్రానును తీసుకువచ్చి ఆశ్రమం ప్రాంగణంలో నాటి సంప్రదాయబద్ధంగా నేతితో వెలిగించారు.
అంతే, ఆ మాను పటపటమని విరిగిపోయి అందులోంచి బయటికి వచ్చిన ఉద్భూత పురుషుడు మహర్షులను ప్రశ్నిస్తున్నాడు. ఓ మహర్షులారా, పాపాత్మున్నైన నాకు అకస్మాత్తుగా ఈ ముక్తి ఎలా వచ్చింది? ఆ మ్రాను జన్మ నుండి ఎలా మనిషి జన్మలోకి వచ్చాను అని ప్రశ్నించాడు. ఇవే కాక ఇంకొన్ని ప్రశ్నలు కూడా వేశాడు. ఆ ప్రశ్నలకు సమాధానమే ఈ అధ్యాయం. అధ్యాయంలోకి ప్రవేశించే ముందు మరొక్క నిమిషం ఒక చిన్న మనవి. ఈ అధ్యాయం అంతా కఠినమైన తత్వబోధతో నిండి ఉంటుంది. దీన్ని వీలైనంత సులభం చేసి వినేవారికి విసుగు రాకుండా చెప్పడానికి ప్రయత్నిస్తాను. అధ్యాయం మొత్తము చెప్పను, సారాంశం మాత్రం చెప్పడానికి ప్రయత్నిస్తాను. అంగీరస మహర్షి ఉద్భూత పురుషునికి తత్వోపదేశం చేయడం ప్రారంభిస్తున్నాడు. ఓ ఉద్భూత, నీ పాపాలకు మూలం నీ అవివేకం. నీవు శరీరాన్ని నేను అని భావించావు, శరీరాన్నే ఆత్మ అని భావించావు. శరీరం వేరు, ఆత్మ వేరు. నీవు శరీరం కాదు, ఆత్మవు అని చెప్పాడు అంగీరస మహర్షి. ఒక చిన్న ఉదాహరణ ద్వారా దీన్ని గ్రహించడానికి మనం ప్రయత్నం చేద్దాం. మన దగ్గర కొంత ధనం ఉంది, అది ఎక్కడో పోయింది. ఏం చెప్తాం? నా ధనం పోయింది అంటాం. అలాగే శరీరంలో ఏదో ఒక అవయవం, కాలో చెయ్యో విరిగిపోయింది అనుకుందాం. అప్పుడేం చెప్తాం? నా చెయ్యి విరిగిపోయింది, నా కాలు విరిగిపోయింది అంటాం. ధనాన్ని ఎలా నా ధనం పోయింది అన్నామో అలాగే నా కాలు విరిగింది, నా చెయ్యి విరిగింది అంటాం. అంతేకాని నేను చెయ్యిని విరిగిపోయాను, నేను కాలును విరిగిపోయాను అనం కదా. అంటే చెయ్యి వేరే, నేను వేరే, కాలు వేరే, నేను వేరే. ఇక్కడ పోయింది నేను కాదు, నేను ఎప్పుడూ పోదు. నాది అనే ప్రతీది పోయి తీరుతుంది. అలాగే నాది అనుకునే ఈ శరీరం కూడా ఎప్పుడో ఒకప్పుడు పోతుంది. ఆ పోని నేనే ఆత్మ. నేను అంటే అహం, నాది అంటే మమ. ఈ రెండింటిని అహంకార మమకారాలు అంటారు.
అంటే నీవు కాలు కాదు, నీవు చెయ్యి కాదు, మరే అవయవము కూడా కాదు. అసలు నీవంటే ఈ శరీరమే కాదు. కాబట్టి శరీరం ఆత్మ వేరు వేరు. నీవు శరీరానివి కావు, ఆత్మవు అని చెప్పాడు అంగీరస మహర్షి. ఉద్భూత పురుషుడు ఆత్మ అంటే ఏమిటి అని అడిగాడు. దానికి సమాధానంగా ఆత్మ అంటే మనలో నిత్యంగా ప్రకాశించే చైతన్యం. దీపం ఎలా గాజుబుడ్డిని వెలిగిస్తుందో అలాగే ఆత్మ ఈ శరీరాన్ని వెలిగిస్తుంది. శరీరాన్ని వెలిగించే శక్తి ఆత్మ. మనం ఈ శరీరంతో చూస్తాం, వింటాం, నడుస్తాం. కానీ శరీరానికి ఆ శక్తిని ఇచ్చేది, నడిపించేది, వినిపించేది, చూసేలా చేసేది ఆత్మనే. అంగీరస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ ఉద్భూతుడా, మనకు రెండు శరీరాలున్నాయి. ఒకటి కనిపించే ఈ స్థూల శరీరం, మాంసం, రక్తం, ఎముకలతో నిండి ఉంటుంది. మరొకటి సూక్ష్మ శరీరం, మనసు, బుద్ధి, అహంకారం, చిత్తం, వీటన్నింటినీ సూక్ష్మ శరీరం అంటారు. ఈ రెండూ కలిసి ఉన్నంత వరకు మనం కర్మబంధంలో చిక్కిపోతాం. ఒక్క ఆత్మ మాత్రమే స్వతంత్రం, అది పాప పుణ్యాలకు అతీతం. ఈ విషయం చెప్పిన తర్వాత అంగీరస మహర్షి మరొక వాక్యం చెప్పాడు. తత్వమసి, తత్ త్వం అసి. ఈ మూడు పదాలు కలిస్తే తత్వమసి అవుతుంది. తత్ అంటే అది, త్వం అంటే నీవు, అసి అంటే అవుతున్నావు. తత్వమసి అంటే అది నీవు అవుతున్నావు. ఇంతకు తత్ అంటే ఉపనిషత్తులు భగవంతుణ్ణి తత్ అని సంబోధించాయి. తత్వమసి అంటే నీవే భగవంతునివి అని అర్థం. నీవు భగవంతునివి అవుతున్నావు అని అర్థం. పాశ్చాత్య శాస్త్రవేత్తలు మనిషి కోతి నుండి వచ్చాడు అంటారు. భారతీయ తత్వవేత్తలు మనిషి భగవంతునిగా మారుతాడు అంటారు. మనిషిగా మారిన ఏ కోతిని మనం చూడలేదు. కనీసం ఈ కోతి మనిషిలా మారడం నేను చూశాను అని ఎవరూ చెప్పలేదు. కానీ భూమిపై మానవునిగా జన్మించి భగవంతునిగా పూజించబడే ఎందరో మనకు తెలుసు. హనుమ ఒక సేవకుడు, ఒక దాసుడు, రామదాసు, రామదూత, సుగ్రీవుని మంత్రి.
అలాంటి హనుమకు దేవాలయం లేని ఊరు ఒక్కటైనా మన భారతదేశంలో ఉందా? హనుమ ఒక వానరంగా జన్మించి భగవంతునిలా ఎదిగాడు. ఆదిశంకరులు, రామానుజులు, వివేకానందుడు ఇలా చెబుతూ పోతే భూమిపై మానవునిగా జన్మించి భగవంతునిగా పూజలు అందుకున్నవారు ఎందరెందరో ఉన్నారు. కాబట్టి తత్వమసి, నీవు భగవంతునివి కాగలవు. నీవు భగవంతునివి కావాలంటే బీజం నీలో ఉండే అరిషడ్వర్గాలను జయించాలనే కోరిక నీకు కలగడమే. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే వలలో చిక్కిన మానవుడు పశువుగా మారుతున్నాడు. ఆ వల నుండి ఎప్పుడు బయటపడతాడో అప్పుడు మానవుడు భగవంతుడవుతాడు. భగవంతుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు. నీలో ఎలా ఉన్నాడో సాటి మానవుల్లో అలాగే ఉన్నాడు. సాటి మానవుల్లో ఎలా ఉన్నాడో అన్ని జీవుల్లో కూడా అలాగే ఉన్నాడు. అంటే ప్రపంచమంతా పరమాత్మమయమే. ఈ ప్రపంచంలో పరమాత్మ కానిది ఏమీ లేదు. మనసులోని నేను అనే భావం ఆ పరమేశ్వరుని కణమే. మనము ఈ శరీరాన్ని నేను అనుకుంటాం. ఈ అజ్ఞానం వల్లనే పాపాలు పుడతాయి. అజ్ఞానం అంటే లౌకిక విషయాలు తెలియకపోవడం కాదు. పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు, ఆ పక్క దేశానికి అధ్యక్షుడు ఎవరు, ఈ ఆటలో ఎవరు గెలిచారు, ఎవరు ఎక్కువ వికెట్లు పడగొట్టారు, ఎవరు ఎక్కువ పరుగులు తీశారు, ఇది జ్ఞానం కాదు. నేను భగవంతుణ్ణి, నాలో కూడా భగవంతుడున్నాడు అని తెలుసుకోవడమే అసలైన జ్ఞానం. ఇది వదిలేసి ఇంకెన్ని తెలుసుకున్నా అదంతా అజ్ఞానమే. ఆ అజ్ఞానం వల్లనే పాపాలు పుడతాయి. ఇది వదిలేసి ఇంకెన్ని తెలుసుకున్నా అదంతా అజ్ఞానమే. ఈ అజ్ఞానం వల్లనే పాపాలు పుడతాయి. నిద్రలో మనం ఏ ఇంద్రియాన్ని కూడా ఉపయోగించం. కానీ మేల్కొన్నాక సుఖంగా నిద్రపోయాను అంటాం. ఎందుకంటే ఆ సుఖాన్ని అనుభవించింది శరీరం కాదు, ఆత్మ. నిద్రలో కల వస్తుంది. ఆ కలలో నీవు ఏదో ఒక మధుర పదార్థం తింటావు, ఆనందిస్తావు. మేల్కొన్న తర్వాత నీ చేతి, నీ మూతి ఆ పదార్థంతో ఎంగిలి అవుతాయా? మరి రాత్రి నిద్రలో ఆ పదార్థం తిన్నది ఎవరు? ఆ సుఖాన్ని అనుభవించింది ఎవరు?
అంగీరసుడు ఇంకా చెప్తున్నాడు, ధనం శాశ్వతం కాదు. ధర్మం లేకుండా సంపాదించిన ధనం బంధనమే అవుతుంది. ముక్తికి మూడు మార్గాలున్నాయి: జ్ఞానం, భక్తి, వైరాగ్యం. మంచి పనులు చేయాలనే సంకల్పం కలిగిన క్షణం నుంచే మనలో శుద్ధి మొదలవుతుంది. ఆ శుద్ధి జ్ఞానంతో వస్తుంది. జ్ఞానంతో భక్తి, భక్తితో వైరాగ్యం, ఇవి ముక్తికి దారితీస్తాయి. ఈ విషయాలన్నీ అంగీరస మహర్షి ఉద్భూత పురుషునికి చెప్పాడు. ఉద్భూత పురుషునితో పాటు ఆ పక్కనే ఉండే మహర్షులంతా ఈ జ్ఞానాన్ని విని ఆకలింపు చేసుకున్నారు, అర్థం చేసుకున్నారు. ఈ ఉద్భూత పురుషుడు ఇతడు కూడా చివరికి ఆ జ్ఞానాన్ని పొందాడు. ధనం కంటే పెద్దది జ్ఞానం, జ్ఞానం కంటే గొప్పది భక్తి. ఆత్మని తెలుసుకున్న వాడికి మరణం లేదు, పాపం లేదు. అందుకే అంగీరసుడు చెప్పిన ఒక మాట గుర్తుంచుకోవాలి. మంచి పనులు చేస్తే ముక్తి రాదు, కానీ మంచి పనులు చేయాలనే సంకల్పమే ముక్తికి దారి. మనకు ధనం కావాలి, ధర్మంతో మనకు ధనం కావాలి, అది ధర్మంతో కావాలి. మనకు జీవితం కావాలి, అది జ్ఞానంతో కావాలి. ఆత్మ సాక్షాత్కారం సాధించిన వాడే నిజమైన ధనవంతుడు. అంగీరసుడు చెప్పిన ఈ విషయాలు ఉద్భూత పురుషుడు విని సంతోషించి తిరిగి ఇలా అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు? దానికి అంగీరస మహర్షి ఏం చెప్తున్నాడు? ఈ విషయాలను వచ్చే అధ్యాయంలో తెలుసుకుందాం. ఇది కార్తీక పురాణంలోని పదిహేడవ అధ్యాయం. ఇది స్కాంద పురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే సప్తదశాధ్యాయ సమాప్త. రేపు కార్తీక మాసం పద్దెనిమిదవ రోజు. రోజులాగే ప్రాతః స్నానాలు, పూజా మందిరంలో తులసి కోట దగ్గర దీపాలు, ఇవన్నీ ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే జరిగిపోవాలి. రోజు మొత్తంలో ఉదయమో సాయంకాలమో ఎప్పుడు వీలైతే అప్పుడు శివాలయమో విష్ణువాలయమో దర్శించడం, అడిగిన వారికి లేదనకుండా, శక్తి వంచన లేకుండా, శక్తికి మించకుండా తృణమో పణమో సమర్పించడం, వీలైతే బ్రాహ్మణునికి ప్రతిరోజు స్వయం పాకం సమర్పించడం, ప్రతిరోజు కాకపోయినా కార్తీక మాసంలో సోమవారాలు, పౌర్ణమి, అమావాస్య తప్పనిసరిగా స్వయం పాకం సమర్పిస్తూ ఈ కార్తీక మాసాన్ని శుభప్రదం చేసుకుంటారని ఆశిస్తూ స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।